Hi friends, welcome to our channel Swapna cooking style. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు స్పెషల్గా డిఫరెంట్గా cabbage chinthapandu pulusu చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి ఇలా పెద్దగా కట్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసాను. ఇదంతా బాగా కలుపుకోవాలి, అంటే కొంచెం ఫ్రై అవ్వాలి ఇది. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది కదా. దీంట్లోకి మనం ముందుగానే సన్నగా కట్ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు అందరూ దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తే మగ్గిపోయింది కదా. ఇంకాస్త దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని, అంటే కొంచెం అడగంటినట్టుగా అయింది కదా, మనం మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ క్యాబేజీని మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, క్యాబేజీ ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనము మన టేస్ట్కి సరిపడినంత కారంని యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక టీ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి నేను చింతపండు రసాన్ని తీసుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను నానబెట్టుకొని ఒక కప్పు చింతపండు గుజ్జు తీసుకున్నాను. మనము క్యా తీసుకున్న క్యాబేజీని బట్టి మనం చింతపండు రసం తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక కప్పు చింతపండు రసం వేసాను కదా. ఇదంతా బాగా కలుపుకొని దీంట్లోకి ఇంకొక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని ఏంటంటే మరగనివ్వ అంటే మగ్ మరగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మన పులుసంతా చిక్క కొంచెం చిక్కబడింది కదా. ఇంకాస్త ఇది దగ్గర అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పక్కన అంటే టూ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మనం స్టవ్ కట్టేసుకుంటే మన different and special dish cabbage chinthapandu pulusu ready అయిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటివరకు నాకు తెలిసి ఎవరు ఇలా ట్రై చేయలేదు అని నేను అనుకుంటున్నాను. మేబీ చేసింటే చేసి ఉండొచ్చు. నేనైతే ఇలా ట్రై నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.